గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేద్యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటిది ఏమిటి అంటే, మనకి కొత్త సంవత్సరం నుంచి ఏప్రిల్ మాసం నుంచి శని మారుతున్నాడు. చాలామంది అడుగుతుంది ఏమిటంటే, ఇందులో కొన్ని రాసుల వారికి శని మారడం వల్ల ఏలినాటి శని, అర్ధాష్టమి శని, అష్టమి శని వస్తుంది. మరి కొన్ని రాసుల వారికి మంచి కూడా ఉంది. అయితే ఇక్కడ మీరు ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన ఏమిటంటే, శని అంటే మీ కర్మకారకుడు. మీరు పూర్వజన్మల్లోనో ఈ జన్మలోనో ఓ 10-15 జన్మల క్రితంలోనో చేసినటువంటి కర్మ సాటర్న్ రూపంలో వస్తుంది. అది మంచిది అవుతుంది, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా అవుతుంది. అంతేగాని ఎప్పుడు కూడా బ్యాడ్ అని మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడు కూడా it's good. శని మీనంలోకి మారుతున్నందుకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ జరిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి, ఎటువంటి అవకాశాలు వస్తాయి, మరి 12 లగ్నాల వారికి ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాల్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు లగ్నం తెలియని వారి రాశి నుంచి తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము. లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేదంటే Mesha Rasi నుంచి అయినా చూసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. తెలిస్తే మాత్రం లగ్నమే ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఇందులో మీకు ఇంతకాలము లాభస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఇప్పుడు వ్యయస్థానంలోకి వస్తున్నాడు, అంటే 12వ స్థానంలోకి.
జ్యోతిష్ శాస్త్రంలో 12వ స్థానాన్ని ఖర్చుల స్థానము అంటారు. ఇన్వెస్ట్మెంట్స్, ఖర్చులు, విదేశాలకు వెళ్ళడము, అదేవిధంగా ఎందులోనైనా మదుపు పెట్టడము, ఇవన్నీ స్థానాలు. అయితే మరి శని ఇక్కడికి వస్తున్నాడు కదండి, ఎక్కువ ఖర్చులు పెట్టిస్తాడా, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుందా అంటే ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి కర్మని ఇస్తాడు. దాంతోపాటు దశమాధిపతి అవుతున్నాడు. ఇక్కడ ముఖ్యంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దశమాధిపతి అంటే వృత్తికి కారకుడు, మీ జాబుకి కారకుడు 12లో వస్తున్నాడు. అంటే అర్థం ఏమిటి? మీరు అక్కడ శని అక్కడ ఉన్నప్పుడు మీరు ఉన్న ప్రదేశం కాకుండా వేరే ప్రదేశాలకు వెళ్ళి మీ యొక్క జాబ్ పరంగా ఇంప్రూవ్మెంట్స్ కోసం ట్రై చేస్తే బాగుంటుంది అనేటువంటిది దాని యొక్క అర్థం. అలాగే వ్యాపార కారకుడు కూడా శని అవుతాడు, 11వ అధిపతి. కాబట్టి 11వ అధిపతి 12లో ఉన్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఏంటంటే మీ యొక్క వ్యాపారాన్ని ఆన్లైన్ త్రూగా కనుక విస్తరించుకోగలిగితే ఇంప్రూవ్మెంట్స్ కలుగుతాయి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే మరి మంచి కూడా చేస్తాడు కదండి, ఏమిటా మంచి? ఒకటేమో ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, ఎన్ఆర్సీ నడుస్తుంది కాబట్టి. మంచి ఏమిటి అంటే కొత్త అగ్రిమెంట్స్ చూడండి, చాలాసార్లు మనం అనుకుంటుంటాం, అబ్బా కొత్త వాళ్ళతో పరిచయం అయితే బాగుండు, కొత్త అగ్రిమెంట్స్ అయితే బాగుండు, కొత్తగా ఏదైనా ధైర్యంగా నేను చేసినటువంటి పనికి సక్సెస్ వస్తే బాగుండు అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే కొత్త అగ్రిమెంట్స్, కొత్త పరిచయాలు, రుణము కోసం మీరు చేసేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా శని యొక్క ఏలినాటి శని ఇస్తుంది మీకు. అలా అని ఎక్కువ రుణాలు దయచేసి తీసుకోకండి. లిమిట్ మీకు ఎంత అవసరమో అంతవరకు, ఎందుకంటే ఇక్కడ మీ ప్రయత్నం ఫలిస్తుంది. అదేవిధంగా శని యొక్క ప్రభావం 12వ స్థానంలో ఉంది కాబట్టి మీకు దగ్గరలో ఆలయాలు ఏదైనా ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ఆ ఆలయంలో, శివాలయంలో కావచ్చు, ఎనీ ఆలయంలో అక్కడికి వెళ్ళి సేవ చేయండి. 100కి 100% శని యొక్క ప్రభావం మీకు పూర్తిగా తగ్గిపోతుంది. మరి కొంతమందికి జాతక చక్రం ఉండదు, టైము డేటు ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? అసలు శని యొక్క ప్రభావం ఉందని ఎట్లా మీరు గుర్తించాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా కర్మకారకుడు శని. ఆయన ఏదో మన మీద కక్ష కట్టి శని కానీ కుజుడు కానీ రాహుకేతులు కానీ ఇవేవి మన మీద కక్ష కట్టవు, గుర్తుపెట్టుకోండి. ఆ వాటి డ్యూటీస్ అవి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎలా అంటే మనకి దాహం వేసింది అనుకోండి, దాహం వేసిందంటే అదేదో దాహం మన మీద కక్ష కట్టిందని కాదు, లోపల వాటర్ లేదని అది ముందుగా చెప్తూ మనం నీరు తాగేలా చేస్తుంది. అలాగే మనము ఏదైతే గతంలో లోన్ తీసుకున్నాము, ఎక్కడైనా తీసుకున్నప్పుడు వాడు వచ్చి అడుగుతాడు, బాబు మీరు లోన్ కట్టాలి అని, మనం దానికి పే చేస్తాం. అంటే ఏమిటి, గతంలో మనం ఏదైతే రుణపడి ఉన్నామో వాళ్ళకి డబ్బులు ఇలా ఇస్తున్నామో, ఇవన్నీ కూడా ఈ కష్టాలు అనుకోండి, నష్టాలు అనుకోండి, ఇవన్నీ కూడా మనం కృతజన్మల్లో రుణపడి ఉన్నాం వాళ్ళకి. కాబట్టి ఈ రూపంలో వచ్చి మనం చెల్లించుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఆ చెల్లించుకునేటువంటి ప్రక్రియ ఈ శని రూపంలోనో కుజుడు రూపంలోనో నవగ్రహాలు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది.
ఇక్కడ మీకు అస్సలు లేదు అంటే డేట్ ఆఫ్ బర్త్ లేదండి, టైం లేదండి, అసలు మాకు తెలియదండి అనుకునేటువంటి వారు మీరు ఏం చేయాలి అంటే, మీరు పనులు గనక ఆలస్యం అవుతున్నాయండి, ప్రతి పని ఆలస్యం అవుతుంది అంటే దాని అర్థం ఏంటి? శని ప్రభావం లేదా మహాదశల్లో శని లేదా అంతర్దశల్లో శని, భుక్తి అంతర్దశలో అయినా వచ్చాడని దాని అర్థం, లేదా గోచారంలో. అప్పుడు సింపుల్గా ఏం లేదు, గోశాలకు వెళ్ళండి, గోవులకి బెల్లం తినిపించండి చక్కగా, ఒక పిడికెడు బెల్లం దేశీవాలి గోవుకి పెట్టండి, ఖచ్చితంగా మీకు దాని ప్రభావం తగ్గుతుంది. ఒకటి. రెండవది, ఇంట్లో నిత్యము దీపారాధన, ఉదయము సాయంత్రము దీపారాధన చేసి పంచోపచార పూజ, షోడశోపచార పూజ చేస్తారు. లేకపోతే మీ ఇష్టదైవాన్ని ఒక్క 10 నిమిషాలు తలుచుకోండి, సరిపోతుంది. లేదా ఇవన్నీ తెలియవు నాకు, నాకు ఈ మంత్రాలు లేకపోతే ఇవేమీ నాకు ఉపదేశం లేదండి, నాకు తెలుగు సరిగ్గా రాదు, నాకేమీ నోరు తిరగదు అనుకునేటువంటి వారు శ్రీమాత్రే నమః చాలు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః చేసుకుంటుంటే మనకి శాస్త్రాల్లో ఏం చెప్పారంటే, మీరు అన్నాన్ని ముందు పెట్టుకుంటారు కదా, అన్నం ముందు పెట్టుకున్నప్పుడు ఒక 7 సార్లు కనుక శ్రీమాత్రే నమః అని అనుకొని తింటే కూడా అనేకమైనటువంటి దోషాలు పోతాయని చెప్తుంది శాస్త్రం. చాలా మందికి అన్నం తినే ముందు ఏ మంత్రం చదవాలంటూ ఉంటారు, ఇది చదవచ్చు. ఏ పని చేసేటప్పుడైనా దీని ఒక 7 సార్లు చదివి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా అక్కడి నుంచి మీకు రక్షణ లభిస్తుంది. అలాగే శని యొక్క ప్రభావం వల్ల ఎవరికైనా ఉద్యోగ సంబంధించిన సమస్యలు వస్తాయనుకుంటారు, అలా ఏముండదు. ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది శని ప్రభావం వల్ల. ఏనాడు శని వచ్చిందంటే ఉద్యోగం లేదు, అర్ధాష్టమ శని వచ్చింది ఉద్యోగం లేదు అంటూ ఉంటారు. అది కాదు కారణం. ఉద్యోగానికి 10th house పాడే ఉంటుంది. దానికి మీరు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః, లేదంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి ఓం అపర్ణాయ నమః, లేదంటే హెల్త్ ప్రాబ్లం వస్తుందండి నాకు, దీర్ఘరోగాలకి శని కారకుడు అంటుంటారు కదా, ఏం చేయాలి అంటే చక్కగా ఏం లేదు, మీరు భోజనం చేసేటప్పుడు అన్నం తింటూ క్రీం అచ్యుత అనంత గోవింద అనుకోండి. అదేవిధంగా ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మషనాశిని నమః అనుకోండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అదేవిధంగా శని యొక్క ప్రభావం తక్కువగా పడాలంటే ముఖ్యంగా కొన్ని విషయాలు పాటించండి. మధ్యాహ్నం పూట నిద్రపోకండి. బాగా ఏజ్డ్ పర్సన్స్ లేదా ఉదయం 4 గంటలకి లేస్తాను రోజు నేను, లేచి కొన్ని కార్యక్రమాలు చేసుకుంటాను, అందుకని నాకు మధ్యాహ్నం కొంచెం నిద్ర వస్తుంది. లేదా స్త్రీలకి, చిన్నపిల్లలకి, రోగిష్టులకి సంబంధం కాదు. బాగా యంగ్లో ఉన్నాము, రాత్రి చక్కగా నిద్ర సరిగ్గా పోయాము, అయినా సరే పొద్దున్నే నిద్రపోవడం అనేది శని ప్రభావం పెంచేటువంటి వాటిల్లో ప్రక్రియల్లో ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, మీరు పోస్ట్ పోన్ చేయకండి ఏ పనిని కూడా. సరే రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అని అన్నారు, అయిపోయింది, ఇంకా క్లోజ్.
ఏంటంటే మీకు ఇంకా పనికి సంబంధించింది ఏదైతే ఉందో ఎప్పుడైతే పోస్ట్ పోన్ చేస్తారో ఆ రూపంలో మీరు కర్మను అనుభవించవలసి వస్తూ ఉంటుంది. గోశాలకు వెళ్ళడము, కాస్త మీకు దగ్గరలో మీకు పెద్దవాళ్ళు ఉంటారు, మనకి బాగా ఏజ్లో పెద్దవాళ్ళు, ఒక 60, 70, 80 ఏళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు, లేకపోతే మీ కిందన పనిచేసేటువంటి పని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆనందించడానికి ఏదో ఒకటి ఇవ్వండి వాళ్ళకి, అంటే ధనమో బట్టలో లేకపోతే ఇంకోటి ఏదైనా సహాయమో మెడిసిన్స్ ఏదో ఒకటి ఇవ్వండి వాళ్ళకి సహాయం పరచడానికి. కనీసం వాళ్ళతో నవ్వుతూ మాట్లాడండి, శని ప్రభావం తగ్గుతుంది. మీ దగ్గర డబ్బులు లేవు, చక్కగా నవ్వుతూ ప్రేమగా మాట్లాడండి ముసలి వాళ్ళతోని, మీ కిందన పనిచేసే వాళ్ళతో, 100% శని ప్రభావం తగ్గుతుంది. సో ఇవన్నీ చేసి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క మంత్రం, గొప్ప మంత్రం ఒకటి ఉంది ఎల్నాడు శని ప్రభావం తగ్గడానికి. అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయి నమః. ఇది చేయండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.